రాష్ట్ర ప్రజానీకానికి ములుగు ప్రజలకు మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సీతక్క సూచించారు చెరువులు నదుల దగ్గరికి వెళ్లకూడదని ముఖ్యంగా రాత్రి సమయంలో బయటకి రావద్దని తెలిపారు అధికారులు పోలీసులు ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయాలని చెప్పారు పడేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా మరి అందరు కూడా అప్రమత్తంగా ఉండి వాగుల దగ్గర కానీ చెరువుల కాడికి కానీ మరి రాత్రిపూట బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా తడిసినటువంటి గోడలు కప్పులు ఉన్నటువంటి ఇళ్ళల నుంచి బయటకు వచ్చి సురక్షితమైనటువంటి ప్రాంతాలలో ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికే ముఖ్యమంత్రి గారు మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కలెక్టర్స్కు పోలీస్ అధికారులకు ఇతర అందరికి కూడా సూచన చేయడం జరిగింది ప్రతి ఒక్క అధికారి వాటిని ఫాలో అవుతూ ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలని తెలియజేస్తూ ముఖ్యంగా మురుగు జిల్లా కాడికి వస్తే ఒకవైపు గోదావరి మరొక వైపు జంపన్న వాగు అదేవిధంగా ప్రతి ఊరికొక వాగులు వంకలు ఉండడంతో పొంగి పొరలేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా మరి ఎట్టి పరిస్థితులలో వాగులు దాటి దూర ప్రాంతాలకు వెళ్లకుండా వాగులు దాటేటప్పుడు కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలుంటాయి అదే కాకుండా చేపల వేయట పోయేటువంటి మత్స్యశాఖ సోదరులకు కూడా విజ్ఞప్తి దయచేసి బయటికి వెళ్లకుండా కుటుంబ సభ్యులతో ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా కలెక్టర్స్ మరి ముఖ్యంగా ములుగు కలెక్టర్ గారు అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి పోలీసు అధికారులు కూడా ప్రజల్ని అప్రమత్తం చేయాలి మరి ఇప్పటికే వాతావరణ శాఖ తెలిపినటువంటి వివరాల ప్రకారం భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా மரு கூட